Nellore జిల్లా ఎస్పీ జి కృష్ణకాంత్ ఆదేశాల మేరకు ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ప్రజల సమస్యలు, వినతులను స్వీకరించి ఫిర్యాదుదారులతో మాట్లాడి వారి యొక్క సమస్యలను పోలీస్ అధికారులు అడిగి తెలుసుకున్నారు. నేడు ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమానికి మొత్తం తొంభై మూడు ఫిర్యాదులు అందినట్లు అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా లింగసముద్రం పరిధిలోని భారత మ్యాట్రిమోనియల్ వెబ్సైట్లో గాయత్రి అనే మహిళ పరిచయమై మలేషియాలోని గ్లోబల్ ట్రేడ్ అనే సైట్లో పన్నెండు లక్షల రూపాయల నగదు పెట్టుబడిగా పెట్టించి తర్వాత తనను బ్లాక్మెయిల్ చేసిందని, ఫోన్ చేస్తే రెస్పాండ్ కావట్లేదని ఓ బాధితుడు ఆవేదన చెందాడు. దీనిపై విచారణ జరిపించి న్యాయం చేయాలని కోరారు. అదేవిధంగా వేదాయపాళెం పరిధికి చెందిన ఓ వ్యక్తి బాలాజీ నగర్ పరిధిలోని బోగోలు రమేష్ అనే వ్యక్తికి బ్యాంక్ లోన్ ఇప్పిస్తానని నమ్మించి ఐదు లక్షల అరవై ఏడు వేల రూపాయల నగదు తీసుకుని లోన్ ఇప్పించకుండా నగదు తిరిగి ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నాడని, అడిగితే బెదిరిస్తున్నాడని విచారించి న్యాయం చేయాలని పోలీసులను కోరారు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమానికి వచ్చిన ఫిర్యాదులపై చట్ట ప్రకారం విచారణ జరిపి బాధితులకు సత్వరమే న్యాయం చేస్తామని, సమస్యలను పరిష్కరిస్తామని అధికారులు హామీ ఇచ్చారు. ఈ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో ఆత్మకూరు D S P Venugopal, Chinnabazar C I Koteswararao, legal adviser T Srinivasulu Reddy, S B two C I B Srinivas Reddy మరియు కంప్లైంట్ సెల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.